హాయ్, హలో, అందరికీ నమస్కారం అండి. Welcome back to BVG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో వచ్చేసి కొత్త పెన్షన్లు అంటే వీరి బ్యాంక్ ఖాతాలలో 2500 రూపాయలు, వీరి ఖాతాలలో 4016 రూపాయలు, ఇక ఏకంగా ఎటువంటి వారందరికైతే 6016 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయనున్నట్లుగా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అధికారులు ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగిందంట. అంటే ఆయా జిల్లాలలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో వచ్చేసి 2500 రూపాయల నుంచి మొదలుకొని 6016 రూపాయల వరకు పెన్షన్లు అర్హతలు ఉన్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలో ఈ డబ్బులను విడుదల చేయాలని ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగిందంట. ఇక ఇప్పుడున్నటువంటి తాజా సమాచారం ప్రకారం మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముందుగా ఎటువంటి జిల్లాలలో ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేయబోతున్నారో, అదేవిధంగా మహాలక్ష్మి పథకం కింద మహిళలకు 2500 రూపాయలు పంపిణీ చేయబోతున్నారో అన్నది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. అదేవిధంగా మన తెలంగాణలో వచ్చేసి ఇప్పటివరకు జూలై నెల పెన్షన్ డబ్బులు పంపిణీ చేసినప్పటికీ జూలై నెల పెన్షన్ డబ్బులు అయితే ఇంకనైతే జమ కాలేదంట. అటువంటి వారందరినీ దృష్టిలో పెట్టుకొని ఈ జూలై నెల పెన్షన్ డబ్బులు అనేది ఎప్పటి నుంచి పంపిణీ చేయనున్నారో ఈ వీడియోలో తెలుసుకుందాము. అదేవిధంగా జూలై నెల పెన్షన్ డబ్బులు పంపిణీ చేసినప్పటికీ ఈ ఆగస్టు నెల పెన్షన్లలో కలుపుకొని ఈ పెన్షన్లు జమ చేస్తారని చాలామంది ఆశపడుతున్నారు. ఇక ఆ డబ్బులు జమ చేస్తారా చేయరా అన్నది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా మన తెలంగాణలో వచ్చేసి కొత్త పెన్షన్ల కోసం కూడా చాలామంది ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక ఈ కొత్త పెన్షన్లు కూడా ఎప్పటి నుంచి కొత్త పెన్షన్ పంపిణీ చేయబోతున్నారో ఈ వీడియోలను అయితే తెలుసుకుందాము. దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు అయితే ఈ వీడియోని అయితే చూడండి. అదేవిధంగా ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేకపోయినా పర్లేదు, కానీ వీడియోని తప్పకుండా లైక్ చేసి కామెంట్ బాక్స్లో ఉన్నటువంటి హైప్ అనే బటన్తో వీడియోకి పాయింట్స్ అనేది ఇవ్వగలరని అడుగుతున్నాను. మీరు వీడియోని లైక్ చేయడం ద్వారా హైప్ అనే బటన్కి పాయింట్స్ అనేది ఇవ్వడం ద్వారా మీలాంటి తెలియని వారి పెన్షన్ లబ్ధిదారులకు యూట్యూబ్లో ఈ ఇన్ఫర్మేషన్ అనేది కొత్త పెన్షన్ల కోసం తెలుసుకుంటాం. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు కొత్త పెన్షన్లను పంపిణీ చేయబోతున్న మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎవరైతే బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరియా, డయాలసిస్, ఎయిడ్స్, HIV, వికలాంగులు వంటి అనేక రకమైనటువంటి పెన్షన్ లబ్ధిదారులకు అండగా నిలిచేందుకు మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఎన్నికల హామీ మేనిఫెస్టోలో ఏదైతే హామీ ఇచ్చారో, మేము అధికారంలోకి వస్తే కొత్త పెన్షన్లను ఇప్పుడు 2000 రూపాయలు తీసుకుంటున్న వారికి వాళ్ళకి 4000 రూపాయలు, ఈ 4000 రూపాయలు తీసుకుంటున్న వారికి 6000 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను విధానాలను, అదేవిధంగా కొత్త పెన్షన్ల పెంపుతో పాటుగా కొత్త పెన్షన్లను అందజేస్తామన్న ఇచ్చినటువంటి హామీని నెరవేర్చబోతున్నట్టు మనకి ఇక్కడ అప్డేట్స్ అనేది రావడం అయితే జరిగింది. ఈ నెలలో జరగబోతున్నటువంటి స్థానిక సర్పంచ్ ఎన్నికల సందర్భంగా ఒకవేళ ఆ ఎలక్షన్స్ అనేది ఈ నెలలో జరిగినట్లయితే అక్టోబర్ నెలలో ఈ కొత్త పెన్షన్లను అయితే దసరా కానుకగా అయితే జమ చేయబోతున్నారంట. ఒకవేళ అక్టోబర్ నెలలో ఆ ఎలక్షన్స్ అనేది జరిగినట్లయితే నవంబర్ నెల కింద ఆ కొత్త పెన్షన్లను పంపిణీ చేస్తారని ఇక్కడ మనకి అప్డేట్స్ అనేది రావడం అయితే జరిగింది. కానీ ఖచ్చితంగా ఈ 2 నెలలలో ఏదో ఒక నెలలో ఖచ్చితంగా ఈ కొత్త పెన్షన్ డబ్బులను మన సీఎం రేవంత్ రెడ్డి గారు రిలీజ్ చేసే అవకాశాలు ఉన్నాయని 99% వరకు మనకి అప్డేట్స్ అనేది రావడం అయితే జరిగింది. సో ఇక ఆగస్ట్ నెల పెన్షన్లు ఈ సెప్టెంబర్ నెల చివరి వారం నుంచి జమ చేయబోతున్నారంట. ఇక ఈ రోజున్న తాజా అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి అప్డేట్స్ కోసం వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి bell icon notification symbol on అయితే పెట్టుకోండి. Thank you guys. జై హింద్.